చ్యవనుడు తనను యవ్వనవంతుణ్ణి చేస్తే వారికి యాగభాగాలను కూరుస్తానన్నాడు. అశ్విదేవతలు సంతోషించారు. ఇదిగో చూడు, ఈ మడుగు సిద్ధులు నిర్మించినది, దీనిలో మునుగు అని చ్యవనునితో పలికినారు. ముసలితాపసుపట్టి మొగినెత్తుకొనిపోయి మురుగునా మడుగున మునిగిలేచి వనితాజనమునెల్ల వలపించువారలై సుందరమూర్తులై సుభగులగుచు కమలమాలికలతో కనకకుండలములతో మంచి చీరలతోడ తుల్యులై సూర్యతేజస్కులై ఉన్నవారల మువ్వుర పొడగాంచి ముగుదబాల ఇందు పెనిమిటి వీడని ఎరుగలేక గరితగావున నిజనాథు కానగోరి సుభగమతులారా నానాధు చూపుడనుచు అశ్విదేవతల కపుడయ్య బలమ్రొక్కే. ఆ ఆ ఆ వెంటనే అశ్విదేవతలు ఆ ముసలి తాపసిని పట్టుకుని ఆ మురుగుమడుగులో ముంచివేశారు. తరువాత అందులో నుండి ముగ్గురు మనోహరాకారంతో యవ్వనం తొలిదశలో ఉన్నవారై వెలుపలికి వచ్చినారు. వారి అందచందాలు ఆడువారందరికీ మోహం పుట్టిస్తున్నాయి. దానికి తోడు చెవులకు బంగారు కుండలాలు, కంఠసీమలో కమలమాలికలు, చూచిన వెంటనే ముచ్చటగొలిపే శ్రేష్టమైన వస్త్రాలు ధరించి ఉన్నారు. కంటపడగానే ఆకట్టుకునే రూపసంపద కలవారైన ఆ ముగ్గురు ఒకే విధమైన ఆకారంతో సూర్యునితో సమానమైన తేజస్సుతో విరాజిల్లుతూ సుకన్య ముందుకు వచ్చి నిలుచున్నారు. ఆమె ముగ్ధ బాల, అంటే మనస్సులో గాని మాటలో గాని చేష్టలో గాని కల్లాకపటం లేని వ్యక్తి. పతియందు మాత్రమే భావన నిరంతరంగా ఉండే శీలవతి. ఇప్పుడామెకు పెద్ద అగ్నిపరీక్ష వంటిది తటస్థపడింది.
ముగ్గురు ఒకే రూపంతో ఉన్నారు. ముగ్గురు పరమ సుందరమూర్తులై ఉన్నారు. ముగ్గురు మహావైభవాన్ని తెలియజేసే వస్త్రభూషణాదులతో అలరారుతున్నారు. ముగ్గురు నవయవ్వనంతో విరాజిల్లుతున్నారు. కాని తనకు తన పతి మాత్రమే కావాలి. తక్కిన వ్యక్తి సాక్షాత్తు కామదేవుడైనా అక్కర్లేదు. అయితే ఈ పరీక్షలో తానెలా సాఫల్యం పొందాలి? చివరకు ఆమె దృఢమైన నిశ్చయం చేసుకుని దైవం మీద అచంచల విశ్వాసం కలది కాబట్టి, హయ్యలారా, నాకు నా పతిని ప్రసాదించండి అని ఆ దివ్యమూర్తులను ముగ్గురినీ ఉద్దేశించి ప్రార్థించింది. అశ్విదేవతలు ఆమె శీలానికి సంతోషించారు. వయోరూప సంపన్నుడైన చ్యవనుని చూపి తమ దారిని తాము వెళ్ళిపోయారు.